హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఎల్లిపాయ కారం డ్రై చికెన్ పప్పుచారులకు చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, ఒక ఎల్లిగడ్డ పెద్దది, ఎండు కొబ్బరి, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టిన తర్వాత చికెను ఉప్పేసి ఒక అర్ధగంట సేపు నానుకోవాలి. నానిన తర్వాత కొంచెం డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె పోసుకొని వేడైన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ బాగా గట్టిగా ఫ్రై కావాలన్నమాట, డ్రైగా కావాలి మొత్తం. మనం పచ్చడి పెడితే ఎట్లా అట్లా అంత ముక్క అనేది గట్టిగా ఉండాలన్నమాట. ఎర్రగా రెడ్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మొత్తము చికెను వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగైదు మనం తినేదాన్ని బట్టి కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టైనా కట్ సగం కట్ చేసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పిడికడంతా కరివేపాకు కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మొత్తం ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టినాం కదా కొబ్బరి, ఎల్లిపాయ, ఎండుమిర్చి, అది ఫ్రై చేసుకోవాలి. అదే నూనెలో ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం చికెన్ కూడా ఫ్రై చేసినాం కదా, అది వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక చిటికెడు ధనియాల పొడి, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు మసాలా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మళ్ళీ వచ్చేసి మా చిన్నత్త వాళ్ళ కొడుకుది ఎంగేజ్మెంట్కి పోతున్నామండి. ఇక్కడే మా దగ్గరే ఉంటుంది, భరత్ నగర్ అని మాకు దగ్గర ఉంటుంది అనమాట. మధ్యాహ్నం అట్లా పోయినాము, చికెన్ చేసిన తర్వాత పోయినాం అనమాట. ఒక పది నిమిషాలు తొవ్వ మాకు వాళ్ళకి. పోయిన తర్వాత ఇక అందరం కూర్చున్న తర్వాత ఇక కొంచెం మర్యాద చేస్తారనమాట అందరికీ. బొట్టు పెట్టి నీళ్ళు ఇచ్చి చుట్టాలు చాలామందిమే పోయినాం, బాగానే పోయినాం అందరము. వీళ్ళంతా మా వాళ్ళు అనమాట. మా అత్తలు ఏడుగురు అక్కయ్యళ్ళు అనమాట. ఈమె ఐదో ఆమె ఐదో ఆమె కొడుకుది ఎంగేజ్మెంట్ అనమాట. ఇవన్నీ ఇక ఎంగేజ్మెంట్కి సరిపోయేవన్నీ సర్దుతున్నాం అనమాట. గాజులు, పండ్లు ప్యాక్ చేపించి పెట్టినాము ముందే. అవన్నీ ఇంకా టైం అవుతుంది అనేసి ఒక దగ్గర సర్దుతున్నాం అనమాట. వీళ్ళంతా మా చిన్నత్త వాళ్ళ యారాన్లు, వాళ్ళు కూడా చాలామంది అనమాట. వాళ్ళు కూడా వాళ్ళు అన్న మా మామ వాళ్ళు ఆరు మంది అన్నదమ్ములు అనమాట. ఇక అబ్బాయికి పండ్లు గిట్లా పెట్టడానికి వస్తారు, అమ్మాయి వాళ్ళు తీసుకొస్తారు అనమాట పంది ఇట్లా డెకరేషన్ దగ్గరికి. వీళ్ళ అమ్మాయి వాళ్ళు అనమాట వచ్చేటోళ్ళు. వాళ్ళ అమ్మాయి వాళ్ళ మేనత్త అనుకుంటే ఇవి. నాకు కూడా వాళ్ళ చుట్టాలు అందరు తెలియదు, చుట్టాలు కొత్త చుట్టాలు అనమాట వీళ్ళు, తెలిసిన వాళ్ళు ఏం కాదు. అన్ని పందిట్లకు పట్టుకుపోయిన తర్వాత ఇంకా ఒక దగ్గర ఫోటో తీస్తున్నారు అనమాట. అందరినీ వీడియో తీస్తున్నారు అనమాట ఒక దగ్గర నిలబడమని. వీళ్ళంతా నిలబడ్డ తర్వాత ఇక పంతులు కూర్చొని పూజ చేస్తుండు. గౌరమ్మని ఇట్లా చేసి పసుపు గౌరమ్మని చేయాలి కదా, గౌరమ్మని చేసి గౌరమ్మకు పూజ చేసిన తర్వాత ఇక వాళ్ళు మా చిన్నత్త మా మామ పెళ్ళి కొడుకు కూర్చురు అనమాట. పూజ చేస్తుండు అబ్బాయి. ఇంక ఇప్పుడు లగ్నపత్రిక రాసుకుంటారు, ఎంగేజ్మెంట్ అనమాట. ఇక ఒకటే రోజు. ఇక పూజ అయిపోయిన తర్వాత ఇక కంకణాలు ఇట్లా కట్టిన తర్వాత గౌరమ్మకు పూజ చేస్తుండు మళ్ళీ అబ్బాయి. పూజ అయిపోయిన తర్వాత హారతి ఇస్తుండు. ఇప్పుడు హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ తాత అనమాట, వాళ్ళు బట్టలు పెడుతుండ్రు అబ్బాయికి. అబ్బాయికి మా అత్తమ్మకు మామకు ముగ్గురికి బట్టలు పెట్టిన తర్వాత ఇంకా అబ్బాయి బట్టలు కట్టుకొని వచ్చేలోపు అమ్మాయికి మళ్ళీ గౌరమ్మకు పూజ చేపిస్తారు అనమాట పంతులు గారు. అమ్మాయి అయితే చాలా బాగుంది కదా, మంచిగా ఉంది. అబ్బాయి అమ్మాయికి మంచిగా కుదిరిందనమాట, జంట బాగుంది ఇద్దరిది. గౌరమ్మకు పూజ చేస్తారు ఇప్పుడు. పూజ చేస్తున్నప్పుడు కంకణాలు కట్టుకొని హారతి ఇచ్చి ఇక మా మామ మా మామ మా అత్తమ్మ చిన్నత్త చిన్న మామ అనమాట, వాళ్ళు కూడా అమ్మాయికి బట్టలు పెడుతారు. అమ్మాయికి వాళ్ళ అమ్మమ్మకు తాతకు బట్టలు పెట్టి ఇక అమ్మాయి ఒక్కతి ఒకసారి అమ్మాయిని కూడా ఒకదాన్ని వీడియో తీసిన అనమాట. కొంచెం అమ్మాయి రెడీ అయ్యి వచ్చేలోపు మళ్ళీ అబ్బాయి వచ్చిండు అనమాట. ఇప్పుడు ఇక ఒడి నింపుతారు అంటే ఇక ప పండ్లు అవన్నీ పెడతారు కదా. తోడు పెళ్ళి కొడుకు మా పెద్ద తమ్మిని కొడుకు అనమాట. ఫస్ట్ కుడుకలు పెట్టాలి, ఐదు కుడుకలు పెడతారు కదా, ఐదు కుడుకలు ఒకటేసారి పెట్టాలన్నమాట, ఒక్కొక్కటి పెట్టొద్దు. ఐదు కుడుకలు ఒక్కసారి పెట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ఇక పండ్లు పెట్టాలి. ఇంకా వీళ్ళు వాళ్ళ అమ్మాయి వాళ్ళ చుట్టాలన్నమాట. ఈమె ఒక ఆమె అనమాట. అది యాపిల్స్ పెట్టింది ఈమె. యాపిల్స్ పెట్టి స్వీట్ పెట్టుకుంటూ వీళ్ళు దిగిరనమాట ఫోటో. ఇక అబ్బాయి పోయిన తర్వాత మళ్ళీ అమ్మాయి రెడీ అయ్యి వచ్చింది. అమ్మాయి కూడా ఇక మా వాళ్ళు అందరూ మళ్ళీ పండ్లు తీసుకొని వస్తారు అనమాట అమ్మాయికి పెట్టడానికి. ఈమె మా చిన్నత్తమ్మ వాళ్ళ యారాలు బిడ్డ అనమాట. మా ఇళ్ళకి ఆడపిల్లలు లేరనమాట. అయితే వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములట మా మామ వాళ్ళు అన్నదమ్ములు. ఆమె ఇంకా వాళ్ళ తమ్మిని కూతురు అనమాట, మంగళారతులు పట్టుకున్న ఆమె. ఈ రెడ్ కలర్ చీర ఆమె మా పెద్ద మరదలు. ఇక వాళ్ళు కూడా అన్నీ తెచ్చి అక్కడ సర్దిండ్రు పండ్లన్నీ. తర్వాత ఇక అమ్మాయి ఆడపడుచు పెట్టాలి కదా, గాజులు గాజులు పువ్వులు ఆడబిడ్డ పెట్టాలన్నమాట. ఫస్ట్ బొట్టు పెట్టి ఇక గాజులు గిట్లా పెడుతుంది, గాజులు పువ్వులు గిట్లా పెడుతుంది అనమాట. ఆడబిడ్డనే పెట్టాలి అవన్నీ. గాజులు పువ్వులు పెట్టిన తర్వాత ఇప్పుడు అమ్మాయికి కూడా ఇక ఓడి నింపుతారు. మా చిన్నత్తమ్మ నింపుతుంది అనమాట ఫస్ట్ పండ్లు పండ్లు ఇట్లా పెట్టి అత్త పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంకా మా చిన్నత్త వాళ్ళ యారానికి ఇట్లా అందరు పెట్టారు. మా చెల్లె అనమాట. మా చెల్లెను మా చిన్నత్తమ్మ వాళ్ళ కొడుకు ఇచ్చినాం అనమాట. మా చెల్లె అందిస్తుంది వాళ్ళ వాళ్ళ అత్తకు. మా చిన్నత్త నింపిన తర్వాత మళ్ళా మా అత్త వాళ్ళ యారాలన్నమాట ఈమె. మా అత్తమ్మ తర్వాత మా చిన్నత్త తర్వాత ఆమె ఈమె ఈమె కూడా పెడుతుంది ఇప్పుడు పండ్లు. తర్వాత ఈమె మూడో ఆమె అనమాట. ఈమె ఆరుగురు కదా వాళ్ళు. ఈమె పెట్టింది, ఈ అత్తమ్మ పెట్టిన తర్వాత మా చెల్లె పెట్టింది పండ్లు. ఇక అందరు చాలామంది మా అత్తమ్మ వాళ్ళ అమ్మవారు అమ్మ తరపున చాలామంది, అత్త తరపున కూడా చాలామంది, పెద్ద ఫ్యామిలీ అనమాట మాది. చాలామంది ఉంటాము. ఒడి నింపిన తర్వాత ఇంకా ఈమెమో నాలుగో ఆమె అనుకుంటా, నాలుగో ఆమె, ఈమె ఐదో ఆమె, ఇద్దరు కలిపి పెడుతున్నారు అనమాట. ఇప్పుడు ఐదుగురు నింపాలి కదా ఒడి, ఇద్దరు కలిసి పెట్టిరు అనమాట లాస్ట్కు. ఇక తర్వాత మా ఆడపడుచు, మా అక్క, నేను, మా మరదలు లాస్ట్కు ఫోటో దిగినాం అనమాట ఆడ. ఇక లగ్నపత్రిక రాసుకుంటారు ఇప్పుడు మా మామ వాళ్ళ అన్నదమ్ములు, ఈ అద్దాలు పెట్టుకున్న మా మామ అనమాట. అందరూ ఇక లగ్నపత్రిక రాసుకుంటారు ఆడ. Twenty six April twenty six వచ్చిందండి పెళ్ళి, ఫ్రైడే. ఇక అందరికి బొట్టు పెడుతుంది అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ. బొట్టు పెట్టి మా మామకు మా అత్తమ్మకు లగ్నపత్రిక అందిస్తారు అనమాట వాళ్ళు. లగ్నపత్రిక అందించిన తర్వాత మా అత్త మా మామ కూడా మళ్ళీ అమ్మాయి వాళ్ళకు లగ్నపత్రిక అందిస్తుండ్రు. ఇక భోజనాలు పెడుతున్నారు అనమాట. అప్పటికి లేట్ అయిపోయింది, నాలుగైంది. ఇంకా మొత్తం ఏం తీయనే లేదు వీడియో, లేట్ అవుతుంది అనేసి ఇక మేము సో ఫ్రై అది సోమవారం అనమాట. వెజ్ తినేటోళ్ళకు లోపల ఇంట్లో కూర్చోబెట్టి పెట్టారు అనమాట. మేమంతా వెజ్ అనమాట, సోమవారం తినము నాన్ వెజ్ మేము అందరం అనమాట. ఇక ఫోటో దిగుతున్నాం, మొత్తం తీయలేదు వీడియో, వచ్చేసినాం లేట్ అవుతుంది అనేసి. చాలా లేట్ అయింది అయిపోయేటప్పటికి. ఇక మేమే అనమాట, మా తోటి కోడలు, నేను, మా ఇంకో అక్క, మా ఆడపడుచు, ఇంకో చెల్లె, మేమనమాట. ఇదేం మా ఫ్యామిలీ, మా మరిది, మా తోటి కోడలు, నేను, మా ఆయన, నలుగురం దిగినాం అనమాట. ఇంకా వచ్చేటప్పుడు లాస్ట్కు ఇక మా మరిది, మా ఆయన, మా అక్క ఉరుకుడు రన్నింగ్ పోటీ పెట్టుకున్నారు అనమాట. మా ఆయన ముందు ఉరికిండు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.